ముందుగా అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు చీకటి అంతా వెనుకపడిపోయి ఒక దివ్య కాంతి పుట్టింది. అదేనండి మన చిన్ని కృష్ణుడు జన్మించాడు. ఆ కన్నయ్య లీలలు, ధైర్యం మన hrudayalalo ఎల్లప్పుడూ ఉండాలని, మన జీవితాల్లో ఆనందం, ప్రేమ నింపాలని మనసారా కోరుకుంటున్నాను. మరి ఆలస్యం కాకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఒక శిశువు పుట్టిన రాత్రి భూమి ఊపిరి బిగపట్టుకుంది, ఆకాశం గర్జించింది, చీకటిలో వెలుగు జన్మించింది. ఈరోజు కేవలం పండుగ కాదు, చీకటిపై కాంతి గెలిచిన రోజు, దుర్మార్గంపై ధర్మం గెలిచిన రోజు. ఆ కాలం భయానక కాలం, అన్యాయం గెలుస్తున్న రోజుల కాలం, ప్రజల గుండెల్లో ఆశ చనిపోయిన సమయం. అయితే ఆ చీకటిని చీల్చుకుంటూ వెలుగుల రూపం, ప్రేమ స్వరూపుడైన శ్రీకృష్ణుడు జన్మించాడు. దేవకి గారి గర్భంలో వెలిగిన ఆ దివ్యమైన కాంతి కంసుడి గుండెల్లో తుఫాన్ను రేపింది. 8వ బిడ్డే నీ అంతం అని ఆకాశవాణి వినగానే ఆ దుష్టుడు ఒక తల్లిని జైలులో బంధించాడు. ఆమె 6 పిల్లల్ని చంపేశాడు. రక్తం చిందించిన భగవంతుడి సంకల్పం ఒక్క క్షణం కూడా వెనక్కి పోలేదు. అర్ధరాత్రి మేఘాలు గర్జిస్తున్నాయి, వాన జల్లులు కురుస్తున్నాయి. అప్పుడే జైలు తలుపులు స్వయంగా తెరుచుకున్నాయి, కాపలాదారులకు కళ్ళు మూసుకున్నాయి. వసుదేవ గారు ఆ చిన్న కృష్ణుణ్ణి చేతుల్లో ఎత్తుకొని తుఫాను మధ్యలో యమునా నదిని దాటారు. మాతృస్నేహం నిండిన యశోదానందుల ఇంటికి చేర్చారు. అక్కడ మొదలైంది ఆటల విప్లవం, వెన్న దొంగతనం, దూడలతో మమత, మురళీస్వరంతో మాయ, బలరామ అన్నతో విడదీయరాని బంధం. సో ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి, ధర్మం ఎప్పుడు గెలుస్తుంది. ధర్మం వైపు భగవంతుడు మనకి తోడుగా ఉంటాడు. ఎంత చీకటి పెరిగినా కాంతి పుట్టడం ఖాయం. ఎంత దుర్మార్గం విస్తరించినా ధర్మం గెలవడం ఖాయం. ఈరోజు మనం కూడా మన జీవితాల్లో కృష్ణుని ధైర్యం, ఆనందం, ప్రేమ పెంచుకుందాం. మన మనసులో ధర్మం ఎప్పుడు బ్రతికుండేలా చేద్దాం. జై శ్రీకృష్ణ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.